వరద సహాయచర్యలపై ఆరో రోజు సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ,
ఆ వినోద్, ఏదైతే విజయవాడ విజయవాడ ముంపునకు గురైందో దీనికి సంబంధించి వరుసగా ఆరో రోజు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు తన విజయవాడ కలెక్టరేట్ లో బస్సులో నుంచే తన కార్యక్రమాలన్నీ కొనసాగిస్తున్నారు. అక్కడే బస్ సీటింగ్ కూడా జరిగింది వరుసగా ఆరు రోజుల పాటు. ఇది ఏదైతే ప్రధానంగా ఈ బుడమేరు గండ్లు పూడ్చేందుకు తీసుకోవాల్సిన చర్యలపైన ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఏదైతే ఈ బుడమేరకు సంబంధించి గండ్లు పూడ్చేందుకు ఇవాళ ఆర్మీ బృందాలు కూడా క్షేత్రస్థాయికి చేరుకోవడం జరిగింది. వారు క్షేత్రస్థాయికి చేరుకుని ఈ వారికి ఉన్న ఆర్మీ ఇంజనీరింగ్ టెక్నాలజీతో ఈ మూడో గండి పూడ్చేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టారు. మొత్తంగా చూస్తే కనుక ఈ మూడు గంటలు పూడ్చడం అనేది ప్రభుత్వానికి పెను సవాలుగా మారింది. ఎందుకంటే అప్రోచ్ రోడ్డు కూడా లేకపోవటం, గండిపడిన ప్రాంతానికి వెళ్ళటం, గంటకి కేవలం అంటే అక్కడ రహదారి వేసుకుంటూ మట్టి అలాగే కొండరాలతో కూడిన రహదారి వేసుకుంటూ అక్కడ గండి పూడ్చే దాకా రహదారి వేసుకుంటూ వెళ్ళటం, అది కూడా ఒక లారీ మాత్రమే వెళ్ళిన తర్వాతే మరి లారీ రావటం, అంటే గంటకు కేవలం రెండు మీటర్ల రహదారి మాత్రమే వేసుకునేలాగా ఉండటంతో అట్లా అతి కష్టం మీద పనులన్నీ కొనసాగిస్తూ ఎట్టకేలకు రెండు గంటలు అయితే పొడుచుకోగలిగారు. మొత్తంగా చూస్తే కనుక ఒక్కో గండి ఇక్కడ చాలా పెద్ద గండి పడిందని చెప్పాలి. ఒక గండి దాదాపు నూట అరవై మీటర్లు పడగా ఇంకో గండి వంద మీటర్ల వరకు పడింది. ప్రధానంగా మూడో గండి కూడా అంతకంటే పెద్దదిగా భావిస్తున్నారు. వీటిని ఇప్పుడు పూడ్చేందుకు ఆర్మీ బృందాలు కూడా క్షేత్రస్థాయిలో దిగాయి. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా వరుసగా ఆరో రోజు టెలికాన్ఫరెన్స్ అనేది నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం వరద ప్రాంతాల్లో జరుగుతున్న పారిశుద్ధ్య పనులను అధికారులు సీఎంకు వివరించడం జరిగింది. అధికారులు అలాగే ఫైరింజన్లతో రోడ్లు, కాలువలు, ఇల్లు క్లీనింగ్ చేసే ప్రక్రియ మరింత వేగవంతం చేయాలని చెప్పి కూడా ఆయన సూచించారు. అలాగే బుడమేరకు పడిన గండ్లు పూడ్చివేత పురోగతిని కూడా ఆయన తెలియజేస్తున్నారు. ఏదైతే గండ్లు పూడ్చివేత కార్యక్రమంలో భారత ఆర్మీకి చెందిన ఇంజనీరింగ్ టాస్క్ ఫోర్స్ విభాగం ఈ మేర రంగంలోకి దిగింది. అయితే యుద్ధ యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టే ఇప్పటికే అధికారులు రెండు గంటలు పూడ్చారు. అయితే అతి అత్యంత కష్టంగా మారిన మూడో గంటకి మాత్రం ఆర్మీ అధికారుల సహకారంతోనే ప్రభుత్వం ఈ మేర వేగంగా చర్యలు అనేది చేపట్టింది. అన్ని విభాగాల సమన్వయంతో మూడో గంట పూడ్చివేత పనులు కూడా మంత్రి నారా లోకేష్ సమన్వయిస్తున్నారు. ఏదైతే శాఖల వారీగా సమన్వయ బాధ్యతలను ఆయన తీసుకోవటం జరిగింది. అలాగే ఇటు ముంపు ప్రాంతాల్లో ఇంకా విద్యుత్ పునరుద్ధరించిన ప్రాంతాలు చాలా వరకు ఉన్నాయి. ఏదైతే నీళ్లు పూర్తిగా పోతే కానీ విద్యుత్ విద్యుత్ కొరత లేకపోయినప్పటికీ ఎప్పుడు ఎప్పుడైతే సాధారణ స్థితి నెలకొంటుందో అప్పుడు విద్యుత్ పునరుద్ధరించేందుకు కూడా ప్రభుత్వ యంత్రాంగం సిద్ధంగా ఉంది. అయితే అక్కడ నీళ్లు తగ్గే వరకు కూడా విద్యుత్ సరఫరా అనేది నిలిపివేయటం జరిగింది. అలాగే టెలిఫోన్ సిగ్నల్స్ పునరుద్ధరణ కార్యక్రమం, అలాగే ట్యాంకర్లతో తాగునీటి సరఫరా కార్యక్రమాలు అనేవి చురుగ్గా సాగుతూ ఉన్నాయి. మొత్తంగా చూస్తే నిత్యావసరాలతో కూడిన ఆరు వస్తువులు ఇవాళ నుంచి పంపిణీ ప్రారంభించారు. ఏదైతే ఇప్పటికే వాటిని ప్యాకింగ్ కూడా చేయడం జరిగింది. ఈ వారు వస్తువులతో పాటు అదనంగా మూడు నూడిల్స్ ప్యాకెట్లు, అలాగే పాలు, బిస్కెట్లు, పళ్ళు కూడా అందజేసేలాగా కూడా అధికార యంత్రాంగం సిద్ధమైంది. మొత్తం ఆ వాహనాల్లో అలాగే ఇళ్లకు వెళ్లి ఎలక్ట్రానిక్ ఇళ్లకు వెళ్లి వీటిని అందజేసే ప్రక్రియ అనేది చేపట్టారు. అలాగే ఎలక్ట్రిక్ వస్తువులు దెబ్బతిన్న వాటిల్లో ఎలా వాటిని ఎట్లా పునరుద్ధరించాలి, వాటిని ఎలా బాగు చేయించాలి ఏంటి అన్న దాని మీద కూడా అవసరమైన టెక్నీషియన్స్ ని అక్కడ అందుబాటులో ఉంచాలని కూడా చెప్పి నిర్ణయించడం జరిగింది. ఈ మేర అధికారులకు అందరికీ కూడా సీఎం స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. వినోద్.
ధన్యవాదాలు కృష్ణ.